నగరంలోని పాతూరు అంబారపు వీధిలో మెహరం వేడుకలు ఘనంగా నిర్వహించారు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు రూపనగుడి రవికుమార ఆధ్వర్యంలో నిర్వహించిన మెహరం వేడుకలకు పెద్ద ఎత్తున ప్రజలు తరలివచ్చారు మతాలకు అతీతంగా నిర్వహిస్తున్న మెహరం పండుగలో అన్ని వర్గాల ప్రజలు పాల్గొని వేడుకలు నిర్వహించుకున్నారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు నలబోలు మధురాయల్ ఆర్టీసీ మాజీ గౌరవాధ్యక్షులు రాయలసీమ బలిజా సంఘం యువజన జిల్లా అధ్యక్షులు తొండపు

భిన్న మతంలో ఏక మతం అది భారతీయ తత్వం అంటూ మతాలకు అతీతంగా కులాలకు అతీతంగా ఈరోజు పీల పండుగ చేస్తున్నారు యువత భక్తి భాగంలో నడుస్తున్నారు చాలా సంతోషము ఇది దాదాపు కొన్ని ఏళ్ళ చేస్తున్నారు ఈ పక్కన వాళ్ళు పీల పండుగ బాగా దిగ్గుజంగా చేస్తున్నారు భవిష్యత్తులో కూడా ఇలాగే చేరుకొని బతిష్ట అందరికీ ఆ సమయ అందరితోనూ అను కోరుకుంటూ ఈ కార్యక్రమం నిర్మించిన రూపురగుడి రవి గారు అదే విధంగా శేఖర్ గారు అదే విధంగా ఇక్కడ ప్రోగ్రాం కుర్చోటి కునార్ రమేష్ సోదరు గారు అదేవిధంగా రియల్ టార్ భాస్కరణ గారికి పేరు పేరు ధనవంలో మరియు ఇక్కడ పాల్గొని చలపతి గారు ఈశ్వరయ్య గారు వాసు గారుకి పేరు పేరు నాయక ధన్యవాదం ఈ రోజు అంబారి వీధిలోని కుల్లాయి స్వామి దాదాపీరు గారి బీళ్ళను సందర్శించుకోవడానికి రావడం జరిగింది ఇక్కడ కుల మతాలకు అతీతంగా పాతూరులో ఎప్పుడంతే హిందువులు కావచ్చు ముస్లింస్ కావచ్చు అంత కలిసికట్టుగా ఈ పండగ నిర్వహించుకోవడం జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన నా తమ్ముడు రూపంగుడి రవికి మా సోదరుడు రూపంగుడి శేఖర్కి భాస్కర్ అన్నకి ఇక్కడికి విచ్చేసినటువంటి వాసు వాసు చలపతి ఇక్కడ విచ్చేసిన అందరికి మధు అన్నకి అందరికి ధన్యవాదాలు తెలియజేస్తాను స్థానిక అబ్బా వీధిలో దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి ఈ పిల్లబడ చేస్తున్నాము కులాలు మతాలు అతీగా ఇక్కడ అందరూ మేము అన్నదమ్ముల వాళ్ళు కలిసి చేస్తున్నాము ఈ రోజు విశాఖ వచ్చినట్టు మా తమ్ముడు మొన్న రమేష్ రాయలసీమ యువజనస అధ్యక్షుడు మా రాయల మధు గారికి ఈ నిర్వహిస్తున్న అంబాగిరి యూత్ కి మొత్తం ఇక్కడ ఉన్న ప్రజలందరికీ ఎంతో ఐకబత్యంతో చేసి అన్నదాన కార్యక్రమాలు చాలా ఘనంగా చేస్తారు ఇక్కడ ఈ దేవుడు అందరికీ సల్ల చూడాలని ఇక్కడ వచ్చిన అందరికీ కృతజ్ఞత చెందుతున్నాం